ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మన ప్రభువు లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటూ, దేవుని పిల్లలారా, ఈరోజు మరి ఒక సందర్భాన్ని పురస్కరించుకుని మీ ముందుకు రావడం జరిగింది. వరంగల్ జిల్లాలో జరిగినటువంటి ఒక సంఘటనను మీకు జ్ఞాపకం చేసి మీకు వీడియో రూపంగా చూపించాలని ఆశపడుతున్నాను. అది యూట్యూబ్లో వచ్చింది, వాట్సాప్ గ్రూపుల్లో కూడా అది హల్చల్ చేస్తుంది. వరంగల్కి మరి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ములుగు జిల్లా పాలపేట అనే ప్రాంతంలో, ములుగు జిల్లా పాలపేట అనే ప్రాంతంలో రామప్ప గుడి అనే ప్రసిద్ధిగాంచినటువంటి మరి దేవాలయం ఉంది. ఆ రామప్ప గుడి శిల్పకళలకు అలాగే ప్రసిద్ధి బాగా గాంచింది. అందరి పాఠ్యపుస్తకాల్లో మనం చదువుకున్నది, అందరికీ తెలిసిన విషయమే. ఆ ప్రాంతానికి మరి వరంగల్ ప్రాంతంలోని బాలజ్యోతి స్కూల్ భీమారం అనే ప్రాంతానికి చెందినటువంటి బాలజ్యోతి అనే స్కూల్ సంబంధించినటువంటి క్రిస్టియానిటీ స్కూల్కి సంబంధించినటువంటి వారందరూ కూడా ఆ రామప్ప గుడి ప్రాంతానికి వెళ్ళారు. మరి ఆ వెళ్ళిన తర్వాత, పిల్లలతో వెళ్ళిన తర్వాత ఆ స్కూల్ టీచర్స్ వీళ్ళందరూ కలిపి ఆ ప్రాంతంలో మరి భోజనాలు చేస్తుండగా మరి హైందవ సహోదరులు కొంతమంది అడ్డుకుని ఆ భోజనం చేస్తున్నటువంటి పిల్లల్ని ఈ రామప్ప గుడి ప్రాంతంలో మీరు చికెను తింటారా, మటన్ తింటారా అని, నాన్ వెజ్ ఇక్కడ తినకూడదని అన్నం తినే పిల్లలని నిర్ధారణ రహితంగా వారు ఏ మనసులోనూ ఎటువంటి జాలి దయ లేకోకుండా ఆహారం తింటున్నటువంటి పిల్లలని బయటికి నెట్టేసి ఉన్నటువంటి పరిస్థితి మనం చూద్దామండి. ఇప్పుడు చూసిన తర్వాత ఒక విషయం మీతో మాట్లాడతాను.
పిల్లలు పెరుగు కూడా ఉంది, పెరుగు కూడా ఉంది. ఎందుకు చూస్తున్నారు వీళ్ళని? ఆ?
గుడి పర్మిషన్స్ లో మీరు నాన్ వెజ్ పెడతారా పిల్లలకి?
అట్లా అంటారా?
How dare you to to come in into the temple line with non veg?
మాకు తెలియదు కదా, మాకు తెలియదు కదా,
How you ఎలా తెలియదండి? ఎలా తెలియదు మీకు? మీ క్రిస్టియానిటీ ఉంటే గుళ్ళకి తీసుకొచ్చి మటన్ చికెన్ పెడతారా? How dare you?
మాకు తెలియదు కదండి.
ఎట్లా తెలియదండి మీకు? గుడి పర్మిషన్స్ కాదా ఇది? గుడి పర్మిషన్స్ కాదా ఇది? ఇది గుడి కాదా? రామప్ప గుడి కాదా ఇది? Park, how you tell this is a park? ఎలా చెప్తారు మీరు? మీ పేరేంటి? ఎక్కడ మీరు? ఎక్కడ ఉండేది? ఎక్కడ మీరు? ఎక్కడ ఉంటారు మీరు? వరంగల్. ఇది గుడి కాదా మీకు? పార్క్ ఇది? మరి గుడి పర్మిషన్స్ లో రామప్ప గుడిలో ఇంకా నాన్ వెజ్ పెడుతున్నారా? ఎక్కడ గుడి పర్మిషన్స్ లో ఇది ఇది బౌండరీ గుడిది పెడుతున్నారా ఎక్కడన్నా? క్రిస్టియానిటీ నేర్పిస్తున్నారా మా పిల్లలకు?
ఏ పిల్లలు తినకూరి, బయటికి వెళ్ళి తిన్నారు నాడు. ఈ క్రిస్టియన్ వల్ల ఎమ్మడి పడి మీరు అంతా పిల్లలు అంత ఖరాబ్ అయిపోతారు మీరు. I I will I will teach you the lesson. A school మీది? ఏం పేరు మేడం మీది? మీ పేరు ఏం పేరు? I will teach you lesson. మీ పేరు ఏం పేరు?
నా పేరు సిస్టర్ అరుణ.
సిస్టర్ అరుణ. ఏ ఏ ఏ మీరు చదివిస్తున్నారా లేకపోతే she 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 serving all non veg in the
అయ్యో, నేను అంత దూరం ఆలోచించలేదు sir.
she serving non veg in to our temple premises?
నేను అంత దూరం ఆలోచించలేదు
అట్లా ఆలోచించారండి. నాన్ వెజ్ లో పెడతారు టెంపుల్, అది కూడా మేము టెంపుల్కి వెళ్ళి నాన్ వెజ్ తినాం మేము ఇంటికి.
అంత దూరం నేను ఆలో ఇంత దూరం
మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారండి మీరు?
ఇంత దూరం నేను ఆలోచించ
మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు మీరు? ఎలా తెలీదు?
ఇంత దూరం నేను
ఎలా తెలీదండి? నాన్ వెజ్ పెడుతున్నారు పిల్లలకి గుడిలో,
పద్ధతి కాదండి.
చెప్పండి సార్, ఇలా బాగుంది. ఓకే,
మీరు స్కూల్లో అక్కడ మీరు చర్చిలో చేసుకోవాలి కానీ
ఇది పద్ధతి కాదు, బయట అటు
చర్చిలో చేసుకోవాలి. ఏం నేర్పిస్తున్నారు మన పిల్లలకి? వీళ్ళకి పంపిస్తే వీళ్ళు ఇది ఇది నేర్పిస్తున్నారు మా పిల్లలకి.
లేకుంటే బస్సులకు వెళ్ళండి, లేకుంటే మీరు
ఇట్లా ముదర చుట్టూ రాడా
And today Saturday, how you are giving non veg to our kids?
Sir? నేను అంత దూరం ఆలోచించలేదు.
దూరం ఆలోచించారు, but you convert all our all of us.
Sir, వాళ్ళు వచ్చి ఎంత నీట్గా చెప్పారు, అట్లా చెప్పొచ్చు కదా, అట్లా చెప్పొచ్చు కదా.
Yeah, you don't know. మీకు అస్సలు ఏంది
అవునమ్మా, మీరు అడగాలి కదా, మీరు తెలియాలి కదా, టెంపుల్ కదా. It should not do this kind of thing in the temple basically.
temple
పిల్లల మైండ్లో మీరు ఏం ఎఫెక్ట్ చేస్తున్నారో మీకు తెలీదు.
పిల్ల వాళ్ళకి ఏం తెలుసమ్మా?
Okay, మేము టెంపుల్కి వెళ్ళి నాన్ వెజ్ తిన్నాము ఇంటికి వెళ్ళి.
చేస్తారు.
టెంపుల్ వస్తేనే నాన్ వెజ్ ముడతాము.
తినము.
మీరు టెంపుల్లో నాన్ వెజ్ పెడుతున్నారు తీసుకొచ్చి.
తప్పే వాళ్ళు చేసింది, హండ్రెడ్ పర్సెంట్ తప్పే.
తప్పే సరే, అదే వాళ్ళు ఒప్పుకోవాలి, అది కరెక్ట్.
వాళ్ళందరూ ఎక్కడ లేస్తారు ఇప్పుడు చిన్నపిల్లలు?
పిల్లలని ఏమంటాం వాళ్ళని, కానీ
ఇప్పుడు మనం చేస్తేనే పిల్లలకి నెక్స్ట్ టైం తెలిసి ఉంటుంది.
వాళ్ళది తప్పులేదులే కానీ పిల్లలది.
వాళ్ళు ఆకలిగా ఉన్నారేమో కరెక్టే, కానీ
అదే మనము చర్చిలో పోయి మనం కూడా ఇట్లా చేస్తే ఊరుకుంటారా?
అక్కడ ప్లేట్లు
చేసి ఇస్తారా? ఇప్పుడు మనం ప్రసాదం ఇస్తే తింటదా ఆమె? ఇప్పుడు ప్రసాదం ఇస్తారే తింటదా?
తినాలి తినాలి మన
తినరు.
ఓకే, వెళ్ళండి అమ్మా.
తెలంగాణ
పాపం వాళ్ళకి
అట్లా క్లోజ్ చేయండి.
కింద పడవద్దు వాళ్ళు.
మీ అమ్మ నాన్నలకి వెళ్ళి చెప్పండి అమ్మా మీరు, మా మేడం ఇట్లా పెట్టిందని చెప్పి గుడ్లకు తీసుకుపోయి
వీడియో రికార్డ్ చేసినావా?
వేసాను నేను.
ఏ స్కూల్ అంట?
ఇక్కడ ఏ ఏ స్కూల్ అమ్మా ఇది? జ్యోతి ఎం ఏ స్కూల్ అమ్మా ఇది? బాలజ్యోతి
వాళ్ళ
పద పద, అట్లా పెట్టండి, ఇట్లా పెట్టుకోండి, ఇట్లా పెట్టండి.
భీమరావు
భీమ భీమారం.
భీమరావు. చర్చిలో చెప్పుకోవాలి, ఇక్కడ వచ్చి చెప్పడం బాగుండదు కదా.
చర్చిలో వాళ్ళు ఉన్న క్రిస్టియన్ చెప్పుకోవాలి, హిందూ వాళ్ళకి చెప్పొద్దు.
చెప్పుకోవాలి కానీ మీరు చర్చిలో చెప్పుకోవాలి మీరు.
హిందూ వాళ్ళకి చెప్తారు, హిందూ వాళ్ళకి చెప్పొద్దు.
పద
వాళ్ళు హిందూ పిల్లలన్నా మీరు ఫాలో కండి అంటారు, ఫాలో చేయండి అంటారు, తప్పది.
పద పద, చిన్నగా.
దెబ్బలు కొట్టి పంపించాలి ఇలాంటి వాళ్ళని.
సోషల్ మీడియా తెలుసు వస్తుంది ఇలాగ అంతా ఒకసారి బుద్ధి వస్తుంది.
ఏ సౌండ్ బాక్స్ ఇస్తారా?
యాక్షన్ తీసుకుంటారా? మనలో బజరంగ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏబి.
పిలవాలి కానీ ఇప్పుడు పెద్ద గడబడి చేస్తారు.
పిచ్చ అవుతుంది.
కొడతారు. ఉన్నాడు
ఇప్పుడు వాళ్ళు
కొడతారా?
ఇక్కడ, ఇక్కడ ఉన్నాడు ఒక ఆర్ఎస్ఎస్ ఆయన,
కొట్టి
పిలిపిస్తే ఇమ్మీడియట్ చాలా పెద్ద గడబడి అవుతుంది
కొట్టి పంపిస్తాడు.
పెద్ద గడబడుతుంది.
మళ్ళా.
ఆ,
మీరు టెంపుల్లోకి వచ్చి ఇక మతం బోధించుకోవడము.
వీడియో పెట్టండి, వీడియో పెట్టండి. You better keep in social media, Instagram YouTube పెట్టండి వీడియో. క్లియర్ అమ్మా, మొత్తం క్లీన్ చేయండి, మొత్తం
తీసుకొచ్చి పిక్నిక్ పాట్ అంట ఇది గుడి.
ఏముండదు, క్లీన్ చేయండి.
రామప్ప గుడిలో వాళ్ళు నాన్ వెజ్ పెట్టి ఈమె తెలియదు అంటుంది. ఈమె
టెంపుల్ వచ్చినప్పుడు అంత తెలియదా అండి మీకు? చెప్పండి.
బయట ఎక్కడన్నా మీరు పిక్నిక్ తీసుకొచ్చి ఇంకా రామప్ప గుడిలో నాన్ వెజ్ తినిపిస్తారా మీరు?
అరే లోపల గిన్నె తీసుకొచ్చారు, ఇక్కడ వాళ్ళు అలా చేశారు లోపల
సెక్యూరిటీ లేదు, ఎవరు లేరు,
ఎవరు లేరు ఈడ సెక్యూరిటీ.
వాష్ ఇవ్వలేడా ఇక్కడ?
ఎవరు లేరు.
ఎక్కడ చేసిన మొత్తం social Media social media Instagram దానిలో పంపి నాకు కూడా పంపిస్తాం.
mental.
క్రిస్టియానిటీ అనేది మాంసాన్ని అలవాటు చేస్తుంది, హైందవులు ఎక్కడ తినరు అన్నట్టుగా మరి సహోదరులు మాట్లాడుతున్నారా? అందులోనూ సహోదరులారా, మరి గరికపాటి వారు మాట్లాడినటువంటి వీడియోని కూడా మీరు చూడండి. దేవుని పిల్లలారా, మాంసం తింటే ఏమైందండి? ఆహారం తినే పిల్లల్ని, మరి తింటున్న పిల్లల్ని అంత నిర్దాక్షిణ్యంగా అలాగా కూర్చున్న పిల్లల్ని మీరు కూర్చుని భోంచేసి వెళ్ళిపోండి, ఇంకెప్పుడు కూడా ఈ ప్రాంగణంలో ఇలా చేయకూడదమ్మా అని చెప్పకోకుండా వారు ఆజ్యం పోసి ఏదో మాంసం తింటే చనిపోతారు అని ఏ పశుపక్షులాదిని అన్నిటినీ కూడా దేవుడే కదండి సృజించాడు. కాయగూరలో ఆకుకూరలు ఎలాగ పెట్టాడో అలాగే మాంసాన్ని కూడా దేవుడే పెట్టాడు కదా. మాంసం తింటే తప్ప మాంసం మా ప్రాంగణంలో తినకూడదని అంటున్నారు కదా. మరి మీ హైందవ వక్త అయినటువంటి మరి ఆ గరికపాటి వారు ఏం చెప్పారు మీరు అది కూడా మీరు మాటల్లో వినండి.
అందుకే నేను మొహమాటం లేకుండా చెబుతా, చాలామంది ఆధ్యాత్మికత పేరు మీద శాకాహారం మొదలెట్టారు ఈ మధ్యన కొత్త ఫ్యాషన్. దయచేసి మానేయండి, ఎవరు తినేది వారు తినండి. పౌరుషాలు ఉండాలి. బ్రాహ్మణ దినద్దనరమ అందరినీ మానేయమని చెప్పాలి. అందరూ బ్రాహ్మణులయ్యే ప్రయత్నం చేయకండి, మా వృత్తులు పోతా మేము మళ్ళీ మీరు అందరూ మానేశారు, మా వాళ్ళు మొదలెట్టారు. కమ్మవారు, రెడ్లు, కాపులు, ఇతర కులాల వారందరికీ మాంసాహారం నిషేధం చేయలేదు. రోజూ తినమని అర్థం కాదు అక్కడ. నిషేధం ఎందుకు చేయలేదు అంటే హిందూ ధర్మం కోసం అవసరమైతే కర్ర ఇచ్చుకు రావాలమ్మా, పౌరుషం ఇవాళ చాలా అవసరం. అది మానేసేసి మనమేం ప్రకృతి వైద్యం అండి, పొద్దున్నే రెండు దొండకాయలండి, మధ్యాహ్నం రెండు బీరకాయలండి, పొయ్యి మీద పెట్టమండి, కొయ్యమండి, జంతువుల్లో అలా తింటామండి, ఎక్కుండగానే కోసుకుంటామండి, దెబ్బైపోతుంది దేశం అంతా.
ఏ తినేవాడు అది తినాలి, ఎక్కువ తినొద్దని చెప్పారు. శాకాహారానికి ఆధ్యాత్మికతకి ఏం సంబంధం లేదు. ఈ పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను మరోసారి చెప్తున్నా, రామకృష్ణుడు క్షత్రియులు వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మా.
హిందూ దేవాలయాల దగ్గర మరి నాన్ వెజ్ తినకూడదు అంటున్నారు. మరి చాలా ఆలయాల దగ్గర, మరి హిందూ దేవాలయాల దగ్గర మరి బలులు అర్పిస్తున్నారు, మాంసాలు తింటున్నారు. కనుక ఈ విషయంలో కూడా సోదరులారా, మీరేదో క్రిస్టియానిటీ మీద అక్కసుతో మాట్లాడుతున్నారు తప్ప అక్కడ అర్థమైపోతుంది కదా సిచ్యువేషను, సిచ్యువేషన్ అర్థమైపోతుంది కదండి. ఏమండి, పిల్లలు ఆహారం తింటుంటే పిల్లల్ని లేవగొట్టి బయటికి పంపించేశారంటే అది అసలు మంచి మనసా, మంచి హృదయం అండి? మీరు దయచేసి ఇవి ఇవన్నిటిని కూడా మీరు పరిగణలో తీసుకుని ఆలోచించాలని క్రైస్తవులారా మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. హైందవులారా, మనమందరం ఒకరినొకరు అర్థం చేసుకుని మన ఏకత్వంలో భిన్నత్వం కలిగిన వారిని మనం అందరికీ సత్సంబంధాలు ఉన్నవాళ్ళమండి. మనం ఏ సంబంధం లేదని చెప్పేసి అన్నట్టుగా మీరేదో క్రిస్టియానిటీని ఒక వ్యతిరేక భావజాలాలతో చూస్తున్నారు. క్రైస్తవులు ప్రేమించేవారండి, దయ చూపించేవారు. అలాంటి క్రిస్టియానిటీ మీద ఇలాంటి బురద చల్లటం చాలా అమానుషం. దయచేసి ఆ పసిపిల్లలు వాళ్ళేం చేశారండి, వాళ్ళకి ఏం తెలుసండి? అక్కడేదో మతాన్ని రుద్దేస్తున్నారు, అక్కడేదో మన మన సాంప్రదాయానికి అడ్డుపడిపోతున్నారు, అక్కడేదో మన సాంప్రదాయానికి నాన్ వెజ్ నేర్పేస్తున్నారు అన్నట్టుగా. నాన్ వెజ్ హిందువులు ఎవరు తినరండి? హైందువులు ఎవరు తినరా? ఎంతమంది తింటలేదు, ఎంతమంది తింటలేదండి? పిల్లలు తింటే ఆ ప్రాంతంలో తిన్నంతగా అయ్యా నువ్వు కాస్త నెమ్మదిగా మంచిగా చెప్తే వాళ్ళు బాగుండేదే. పిల్లలు ఆహారం తింటే ఆహారంలో ఏమైందండి? ఆహారం తింటే ఏమైపోయింది? కనుక ఈ విషయంలో చాలా అమానుషం అండి, చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. కనుక ఇలాంటి వాటిని క్రైస్తవులుగా మేము ఖండిస్తున్నాం. మీరు సరిదిద్దుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. దయచేసి మీరందరూ కూడా సోదర ప్రేమతో మాట్లాడుతున్నాం, మీరు ఇదందరూ సరిదిద్దుకోండి అని నా మనఃపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇందులో రైట్ ఏది రాంగ్ ఏదో మీరే గమనించండి.